గుడ్ మార్నింగ్, నమస్కారములు. ఈరోజు మన విషయం ఏంటంటే ఒక సమస్య. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఒక ఆరు నెలల నుండి వాళ్ళు వివిధ రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. దాంట్లో ముఖ్యంగా నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని, అదేవిధంగా ఈ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ను ఖచ్చితంగా అమలు చేస్తామని మా అని చెప్పి అధికారంలోకి కొంత భాగం వాళ్ళు కూడా సపోర్ట్ అయ్యి ఉస్మానియా యూనివర్సిటీ కానీ కాకతీయ యూనివర్సిటీ కానీ నిరుద్యోగ యువతీ యువకులు గురించి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి అంశం ఏంటంటే, ప్రెస్ మీట్లో కూడా మేము వచ్చిన లో వెంటనే రెండు లక్షల ఖాళీలను భర్తీ చేస్తామని చెప్పడం జరిగారు. అశోక్ నగర్లో, హైదరాబాద్లో అశోక్ నగర్ సిటీ సెంటర్ లైబ్రరీలో ఇవన్నీ కూడా చదువుకుంటున్నారు. క్యాలెండర్ విడుదల చేశారా అంటే పూర్తి స్థాయిలో నిరుద్యోగులకు న్యాయం జరగలేదు. ఈరోజు జరిగినటువంటి సమావేశానికి ఎమ్మెల్సీ దయాకర్ గారు సిటీ లైబ్రరీకి వెళ్ళడం, అక్కడ నిరుద్యోగులు అందరూ కూడా నిలదీయడం జరిగింది. ఆయన చెప్పినటువంటి అంశం ఏంటంటే, మీరు అసలు ఉద్యోగాలే ఇవ్వలేదు. ఒక వ్యక్తి అడిగాడు, మీరు ఐదు వేలు ఇచ్చారు, ఐదు ఆరు వేల కంటే ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వలేదు, రెగ్యులర్గా జాబ్ క్యాలెండర్లో జాబ్స్ విడుదల చేయడం లేదు, దీన్ని ఇప్పటికే దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది, ఇంకా మీకు రెండు సంవత్సరాలు ఉంటుంది, మీరు ఏదో ఒక సాకులు చెప్పి మీరు కూడా వెళ్ళిపోతే మళ్ళీ వేరే ప్రభుత్వం వస్తుంది, కాబట్టి మీరు ఇప్పటికైనా మేల్కొని నిరుద్యోగులైనటువంటి వాళ్ళకు రెగ్యులర్గా క్యాలెండర్లు జాబ్స్ ఏమున్నాయి, దానికి ఎప్పుడెప్పుడు జరుగుతాయి అని చేస్తే అవి చదువుకొని రాస్తారు. మీరు ఊరించి ఊరించి చేస్తే మాకు నష్టం జరుగుతుంది అని చెప్పారు. మీకైతే మీకు జాబ్ దొరికింది, ఎమ్మెల్సీగా ప్రభుత్వం చేసింది కాబట్టి మీరు నిరుద్యోగి కాదు అని కూడా డైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఆవేశపూరితమైన మాటలు మాట్లాడినప్పుడు ఎమ్మెల్సీగా అద్దంకి దయాకరు సంధాయించే ప్రయత్నం చేస్తూ ఆయన చెప్పిన అంశం ఏంటంటే, నేను నేను కూడా మీలో ఒకరిని, ఉద్యమంలో పాల్గొని బీఆర్ఎస్ ప్రభుత్వము చేసినటువంటి దాని మీద మీతో పాటు నేను కూడా పోరాటం చేసినోని, కాబట్టి మీ యొక్క కోరికలు న్యాయమైనవి, ప్రభుత్వ పెద్దల దగ్గరికి తీసుకెళ్ళి ఒకటి రెండు రోజుల్లోనే దీన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తామని ఆయన చెప్పడం జరిగింది.
ఈ ప్రయత్నంలో భాగంగా రకరకాల వ్యక్తులు రకరకాలుగా మీ ప్రభుత్వం అధికారంలో రావడానికి మేము రంగారెడ్డి జిల్లాలో ప్రతి ఊరు ప్రతి టౌను తిరిగి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద నిరుద్యోగ సమస్య మీద ప్రజల్లోకి తీసుకెళ్ళి చెప్పడం, యువతీ యువకులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేయడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము ఖచ్చితంగా నిరుద్యోగ సమస్య మీద ఖచ్చితంగా చేయవలసినటువంటి పని ఉందని చెప్పి అందరు వ్యక్తులు చెప్పారు. మాకు ఏజ్ బార్ అవుతుంది, జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఎప్పుడెప్పుడు ఉద్య నోటిఫికేషన్ అయితేనే స్ట్రిక్ట్గా ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చేయాలని అదేవిధంగా చెప్పడం, అదేవిధంగా పంచాయతీరాజ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఈ ఎలక్షన్ల సాకు చెప్పి ఇది చేయకుండా ఉంటారు అని చెప్పి కూడా వాళ్ళ ఆందోళన వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీగా ఉన్నటువంటి దయాకర్ గారు చాలా సంయమనంతో ఒక మానవత్వ దృష్టితో ఆ సమస్యల నుంచి ఆయన వినడం, అదేవిధంగా ఆయన చెప్పడం జరిగింది. నిరుద్యోగులు అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే, మీరు ఇచ్చిన తక్కువ ఉద్యోగాలు బీఆర్ఎస్లో నోటిఫికేషన్లు టెస్టులు అన్నీ అయిపోయిన తర్వాత మీరు నియామక పత్రాలు ఇచ్చి మీరే ఇచ్చినట్టు చెప్తున్నారు, అరవై వేల ఉద్యోగాలు ఇవ్వలేదని అభియోగం. దీనికి బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు. నియామకములు ఈ దీనికి కౌంటర్గా కౌంటర్ అనుకోవచ్చు లేదా సమాధానంగా, మేము కొత్త ఉద్యోగాలు ఇవ్వాలంటే పాతవన్నీ కూడా భర్తీ చేసి తర్వాతనే మేము ఇవ్వాల్సింది ఉంటుంది. కాబట్టి ఆ ప్ర ఆ దానిని దృష్టిలో పెట్టుకొని పాత ఉద్యోగాలన్నీ కూడా మేము ఇవ్వడం జరిగిందని చెప్పి ఆయన చెప్పడం, దానికి కూడా తృప్తి చెందని వాళ్ళు మీరు ఏం చెప్పినా వినడానికి నేను ఉన్నాను, నన్ను అక్కడికి పోవద్దన్నారు, అయినా కూడా నేను వెళ్తాను, మీ సమస్యలు కనుక్కుంటానని చెప్పి నేను వచ్చాను. కాబట్టి మీలో ఒకరిని కాబట్టి ఈ సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి, డిప్యూటీ మన్ దగ్గరికి సమస్యను హండ్రెడ్ పర్సెంట్ పరిష్కరించేదానికి నేను చేస్తాను. నేను కరీంనగర్కు జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నా కాబట్టి, ఇన్ఛార్జిగా ఉన్నా కాబట్టి నాట్ మంత్రి, ఇన్ఛార్జిగా ఉన్నా కాబట్టి ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, రేపు పోయేది ఉన్నప్పటికీ మీ సమస్యకు ఏదో ఒక పరిష్కార మార్గాన్ని నేను చూస్తాను. అందరినీ కలిసి ఎలా ఎలా మీరు అడిగినటువన్నీ కూడా మీ యొక్క మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మా ప్రభుత్వంలో ఈ విధంగా సమస్య పరిష్కారానికే మేమందరము పనిచేస్తాం. కాబట్టి దయచేసి ఎవరు అపార్థం చేసుకోవద్దు. ఆయన కోపం లేకుండా యువకులు, యువతీ యువకులు కోపంతో మాట్లాడినప్పటికీ సంయమనం పాటిస్తూ దయాకర్ గారు ప్రభుత్వం తరపున ఆయన మేము ఖచ్చితంగా నిరుద్యోగులకు న్యాయం చేస్తాం, అదేవిధంగా ఇవన్నీ కూడా చేస్తామని హామీ ఇచ్చి ఆయన అందరికి కూడా సముదాయించే ప్రయత్నం చేశాడు. అయితే నిరుద్యోగులు అన్న దాంట్లో కూడా మనకు టెక్నికల్గా కానీ లేదా బీఆర్ఎస్ చేసినటువంటి అకృత్యాల గురించి మనం కొద్దిగా మాట్లాడాల్సి వస్తుంది. పేపర్ నోటిఫికేషన్లు ఇస్తారు, తర్వాత టెస్టులు కండక్ట్ చేయడానికి పేపర్ లీకేజీలు, తర్వాత కోర్టులు, ఇవన్నీ ఈ ప్రభుత్వం చేస్తే మనం విమర్శించవచ్చు. ఈ ప్రభుత్వం ఆ విధంగా చేయడం లేదు. ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే బడ్జెట్, బడ్జెట్కు సంబంధించినటువంటి విషయాల్లో చాలా ఇబ్బందిగా ఉంది. మనం చూస్తున్నాం ఎంప్లాయీస్కు చాలా మటుకు ఇప్పటి వరకు కూడా వాళ్ళ రిటైర్మెంట్ అయితే వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా ఇవ్వకుండా కేవలం పెన్షన్ మాత్రమే ఇస్తూ ఉన్నారు. ఇట్లా రకరకాలైనటువంటి ప్రాబ్లం, ఆర్థిక సమస్యలు ఉన్నందున ఈ ప్రభుత్వం కొంత వెనక్కిపోయింది వాస్తవం. అదేవిధంగా ముందుకు వెళ్ళాలి అంటే ఆర్థిక వనరులను సమకూర్చుకోవాలి, అదేవిధంగా ప్రాసెస్ కావాలి. జాబ్ అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సింది అవుట్సోర్సెసా, కాంట్రాక్టా, లేక వేరే విధంగా ఏ విధంగా నిరుద్యోగ యువతకు ఇస్తారు అనేది కూడా మనం చూడాలి. ఇంకొక మాట కూడా ఆయన నాకు చాలామంది ఫోన్ చేసి దయాకర్ గారు నాకు ఉద్యోగాలు ఏమైందని అడుగుతున్నారు. ఇక్కడ మేము ప్రైవేట్ రంగంలో కూడా మేము ఎయిటీ నైంటీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించినట్లయితే మాకు మంచి పేరు వస్తుందని, ఆ విధంగా చేయాలని హైదరాబాద్లో రకరకాలైన జిల్లాల నుంచి కానీ రకరకాల రాష్ట్రాల నుంచి వస్తుంటారు. స్థానికులకు రిజర్వేషన్ అది కంపల్సరిగా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అదే అదే అడుగులు కూడా వేస్తామని చెప్పి కూడా ప్రైవేట్ కంపెనీస్లో కూడా చెప్పడం జరిగింది. ఇది ఏమాత్రం సక్సెస్ అవుతుందా అంటే ఇది ఆంధ్రప్రదేశ్లో అదే విధంగా జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుందని మనం ఆశిద్దాం. కాబట్టి నిరుద్యోగుల సమస్యలు పూర్తి స్థాయితో మా మానవీయ కోణంలో చూసి పరిష్కరిస్తుందని ప్రభుత్వానికి మేము మేము కూడా డిమాండ్, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యను పరిష్కరిస్తారని చాలామంది ఆ ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం పోవాలని ఎవరు చేతనైన కాడికి వాళ్ళు ప్రయత్నాలు చేశారు. వాళ్ళు చేసిన అవినీతి అక్రమాల మీద ఉద్యమాలు చేసి అదేవిధంగా మీరు కూడా చాలామంది కష్టపడ్డారు. కాబట్టి మీ అందరికీ న్యాయం జరగాలని మేము కూడా కోరుకుంటున్నాం. నా పేరు Y Chennakeswara Reddy, social activist. Please subscribe my channel, YouTube channel. Thank you.